హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకు తెలిసిన విషయాలను, నేను తెలుసుకున్న విషయాలను తెలియని వారు తెలుసుకుంటారని ఆశిస్తూ, ఇంట్లో ఏ సాంబ్రాణి ధూపం వేస్తే దేవత వెళ్ళిపోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో ఆర్థిక సమస్యలు రావడం, అనారోగ్య సమస్యలు రావడం, ఆస్తి నష్టం జరగడం, భార్యాభర్తల మధ్య గొడవలు ఇలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో మనం పంతులు గారిని కలిసి పూజలు చేయాలి అనుకుంటాం. అలాంటి పూజల్లో దరిద్ర దేవతను బయటకు పంపేందుకు చేయాల్సిన ముఖ్యమైన పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాం. దేవుళ్ళు దేవతల్ని ఇంటికి ఆహ్వానించవచ్చు, కానీ దరిద్ర దేవతని మాత్రం పిలవకూడదు. ఆమె వచ్చిందంటే ఇక ఆ ఇంట్లో అన్నీ అశుభాలే జరుగుతాయి. ఏం చేసినా కలిసిరాదు, అప్పులు పాలవుతారు. అలా జరగకుండా ఉండటానికి చెయ్యాల్సిన పని ఇదే. ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటకు పంపించాలంటే నెలకొక్కసారి శుక్రవారం కానీ మంగళవారం పూట కానీ ఓ ప్రత్యేకమైన ధూపం వెయ్యాలి. ధూపం ఎలా వెయ్యాలి అంటే గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండి కొబ్బరి పొడి, పంచదార ఈ 5 కలిపి మండించి ఇల్లంతా ధూపం వెయ్యాలి. ఇలా 5 కలిపి వేసిన ధూపం వల్ల ఎలాంటి దరిద్ర దేవత అయినా సరే ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని పెద్దవాళ్ళు చెబుతున్నారు. మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నా ఇలాంటి ధూపం వేసి చూడండి, ఖచ్చితంగా మార్పును చూస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.